మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి 52వ పుట్టినరోజు వేడుకలు జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి తోట నరసింహం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు స్థానిక పార్టీ కార్యాలయం నుంచి మెయిన్ సెంటర్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వైసీపీ యువ నాయకులు తోట రామ్జీ పాల్గొని అభివాదం చేశారు. అనంతరం వైసీపీ నాయకుల నడుమ తోట నరసింహం వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం భారీ కేక్ను కట్ చేసి జగన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో వైసీపీ గెలవడం ఖాయమని, ఎన్నికల ముందు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం హామీలు ఏమయ్యాయని ఆయన ప్రశ్నించారు. అదేవిధంగా వైసీపీ నాయకులకు పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని వారికి భరోసా ఇచ్చారు. అనంతరం గుర్రపాలెం రోడ్లో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఉన్న రోగులకు రొట్టెలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాహుల్ గణేష్ రాసా, వైసీపీ నాయకులు రామకుర్తి మూర్తి, కాపువరపు వరప్రసాద్, కరటూరి వీర్రాజు, తులారాము, మద్దిపట్ల రామకృష్ణ, రామకుర్తి శ్రీరామచంద్రమూర్తి, వరపుల సూరిబాబు, గుర్రం మహాలక్ష్మి, అబ్బు, నక్కిరెడ్డి విష్ణు, గిడియా పెదకాపు, రామకుర్తి జగాలు, సప్పారఘు, భూమాడ గణపతి, బోడా విజయ్, తిర్రి వీరబాబు, అభిరెడ్డి వీరబాబు, అడబాల సుబ్బారాయుడు, గడ్డం వెంకటేశ్వరరావు, గాది కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం.
పెద్దనా పెద్దనా ఎదరగరా ఎదరగరా అలా ఉండండి. తినిపెత్తాను డాడీకి తినిపెత్తాను.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క 52వ జన్మదినాన్ని పురస్కరించుకుని మన జగ్గంపేట నడిబొడ్డున మరి ముఖ్యంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానుల మధ్యలో, పాత్రికేయ సోదరుల యొక్క మధ్యలో ఈరోజు ఆయన యొక్క జన్మదిన వేడుకని ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున మొట్టమొదటిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి మన పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వారు శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారికి మన అందరి తరపున, జగ్గంపేట నియోజకవర్గం తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, మరి ఈ రాష్ట్రాన్ని దశ దిశ మార్చినటువంటి వ్యక్తి, మరి ఈ రాష్ట్రాన్నే కాదు దేశంలోనే ఒక మహోన్నత వ్యక్తిగా పేరుగాంచినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క కుమారుడిగా మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి తండ్రి బాటలో ఆయన గతంలో 2004లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత, 2009లో రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి నేను శాసనసభ్యునిగా పనిచేసేటువంటి అదృష్టం నాకు కలిగింది. అప్పట్లో జగ్గంపేట నియోజకవర్గ ప్రజల యొక్క మరి ఆశీస్సులతో 2004లో ఎమ్మెల్యేగా నెగ్గాను. 2009లో మరొకసారి నెగ్గడం జరిగింది. మరి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఈ జగ్గంపేట నియోజకవర్గంలో గతంలో ఎవరూ చేయని విధంగా ఈ నియోజకవర్గంలో మనం చేసుకోవడం జరిగింది అప్పట్లో. ఎందువల్లంటే గతంలో ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలే యథావిధిగా చేసేవారు. కానీ మరి నేను రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని గతంలో ఎవరూ చేయని విధంగా, మరి ముఖ్యంగా రైతాంగానికి సాగునీరు కానీ, మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలకి త్రాగునీరు సమస్య కానీ, మరి చదువుకునేటువంటి విద్యార్థులకి చదువు కోసం కానీ అనేక రకాలైనటువంటి నిధులు తీసుకొచ్చి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేసిన వ్యక్తిని నేను రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో. మనం అందరికీ తెలుసు, మరి జగ్గంపేట నియోజకవర్గం అంటే మెట్ట ప్రాంతం, కరువు కాటకాలతో వర్షం పడితేనే పంటలు పండేటువంటి విధానం ఉండేది అప్పట్లో, మీ అందరికీ తెలుసు, నాకన్నా మీకే బాగా తెలుసు. మరి అటువంటిది దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అనేక రకాలైనటువంటి నీటిపారుదలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు తీసుకొచ్చి ఆయన అంకురార్పణ చేశారు. అందులో భాగంగానే మన జగ్గంపేట నియోజకవర్గం కావచ్చు, మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి ప్రత్తిపాడు కానీ, తుని నియోజకవర్గం వరకు కూడా, రాజానగరం నియోజకవర్గం వరకు కూడా ఈరోజు గోదావరి జలాలు మళ్లించినటువంటి ఘనత మన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినటువంటి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దక్కుతుంది.